లోకంతో మీకు సహవాసం ఎందుకు? వారిని ప్రేమించాలి కానీ సహవాసం వారితో చేయకూడదు. సహవాసం అంటే వారితో టీ తాగకూడదా, వారితో కాఫీ తాగకూడదా, వారితో టిఫిన్ చేయకూడదా, హాయ్ అనకూడదా, ఎక్కడికైనా కలిసి వెళ్ళకూడదా అంటే అవి కూడా సర్ఫేస్ లెవెల్లో ఓకే. ఎంతవరకు నీ ఆలోచనలు అక్కడికి వెళ్ళాలి కానీ, నీ జీవపు ఆలోచనలు అక్కడికి వెళ్ళాలి కానీ అక్కడి నుండి లోక సంబంధమైన నీలోకి రాకూడదు. నీవు జీవం కలిగిన దేవత దేవుని మరిచి వారి దగ్గరికి వెళ్ళి ఒక్క సజెషన్ ఫ్రెండ్ అనకూడదు. అసలు నన్ను అడిగితే దేవుని బిడ్డలే ఏ సజెషన్ ఇవ్వకూడదు. సజెషన్ అన్నది మనిషిలో నుండి, మనిషి మతిలో నుండి వచ్చేది. మనం సజెషన్స్ ఇచ్చేవాళ్ళం కాదు, దేవుని వాక్యంలో నుండి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేవారము. దేవుని వాక్యంలో నుండి దేవుని కట్టడలను, దేవుని విధులను, దేవుని మార్గములను, వాక్యాన్ని, వాక్యంలో ఉన్న జీవాన్ని, వాక్యంలో ఉన్న వాగ్దానాలను, వాక్యంలో ఉన్న జ్ఞానాన్ని, వీటిని అనేక మందికి పంచిపెట్టే వారము మనము, వడ్డించు వారమై ఉన్నాము. ఆ విధముగా వారిని ప్రేమించాలి కానీ మనం సహవసించకూడదు.